నెల్లూరు జిల్లా సంగం ఎంపీడీఓ కార్యాలయంలో మన ఇల్లు మన గౌరవం కార్యక్రమంలో భాగంగా మండల ప్రత్యేక అధికారి రమేష్ నాయక్ ఓన్ హౌస్ లబ్ధిదారులు, హౌసింగ్ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇళ్ల నిర్మాణాల పురోగతిపై వారితో చర్చించారు. ఇళ్ల నిర్మాణాలు త్వరితగతిన పూర్తి చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై సమావేశంలో మాట్లాడారు. డిసెంబర్ నాటికి ఇల్లు పూర్తయ్యేలా గట్టి చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సోమ్లా నాయక్, ఎంపీడీఓ గోపి, హౌసింగ్ అధికారులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, సిబ్బంది పాల్గొన్నారు.
Down to the last man in the society. అట్టడుగు స్థాయిలో ఎవరున్నారో, ఎకనామిక్గా ఎవరున్నారో వాళ్ళ హౌసింగ్ కంప్లీట్ చేయడానికి కానీ, స్టేజ్ కన్వర్షన్ చేయడానికి కానీ, ఒకవేళ మెటీరియల్ ప్రొక్యూర్మెంట్కి పర్మిషన్ ఉందా లేదా, will have a full fledged meeting with all you people in a coordinating nature, friendly nature. ప్రోగ్రాంలో ఎన్హాన్స్ జరిగితే అవి టైంలీ మీకు ఇంటిమేట్ జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ మండలంలో కొంతమంది మండల ఆఫీసర్స్తో, మిగతా వేరే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళతో, మేము ముఖ్యంగా నరేగా డిపార్ట్మెంట్, హౌసింగ్ డిపార్ట్మెంట్, ఇవాళ specially focus on housing department meeting. ఈ మీటింగ్లో మన ఇల్లు మన గౌరవం అనే ప్రోగ్రాము కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశము ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయి, స్టేజ్ కన్వర్షన్స్, వీటి గురించి బిలో బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయా, ఎబో బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయా, లెంటల్ లెవెల్లో ఉన్నాయా అనేది స్టేజ్ వైజ్గా హౌసింగ్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకొని వాళ్ళందరినీ మానిటర్ చేసి హౌసింగ్ లబ్ధిదారులకి లోన్ రాని వాళ్ళకి లోన్ ఇప్పి ఇప్పియాలనే ఇన్స్ట్రక్షన్స్ ఎంపీడీఓ గారికి, మన డిఈ గారికి, నేను, ఎంఆర్ఓ గారు, ఏపీఓ గారు వీళ్ళందరూ కలిసి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి నెక్స్ట్ మీటింగ్లో వాళ్ళందరితో లబ్ధిదారు హౌసింగ్ లబ్ధిదారులతో అందరితో కలిసి అక్కడ లోన్లు ఏ స్టేజ్లో తీసుకున్నారో ఆ స్టేజ్లో ఎందుకు ఆగిపోయిందని గుర్తించి వాళ్ళందరికీ లోన్లు ఇప్పించి మళ్ళీ ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ని పెండింగ్ వర్క్స్ అన్ని ఇన్కంప్లీట్గా ఉన్న వాటిని కంప్లీట్ చేయమని చెప్పి డైరెక్షన్ వచ్చింది ప్రభుత్వం నుంచి.